హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వాతావరణం చాలా చాలా బాగుంది. మన శివయ్య కూడా చాలా ప్లెజెంట్గా ఉన్నారు. ఈరోజు పూజ అయితే అయిపోయింది. ఆయనకి పాలను నైవేద్యంగా పెట్టడం జరిగింది. ఒక మనం మంచి ఎమ్మీ ఎమ్మీ కాఫీ తోటి డే స్టార్ట్ చేద్దామా? ఇదిగోండి నా కాఫీ రెడీ. ఈరోజు కాస్త బద్ధకంగా ఉంది. నిన్న చాలా తిరిగామన్నమాట, జలవిహార్కి వెళ్ళాం పిల్లలతోటి. చూడండి అక్కడ అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు, మా మిన్నుబాబు కూడాను. నిన్న అందరం కలిసి జలవిహార్కి వెళ్ళామండి. యాక్చువల్గా మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయిను వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అబ్బాయి ఏలూరు నుంచి హైదరాబాద్ వచ్చారు, గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉంటే రాయడానికని. సరే అయిపోయిన తర్వాత ఎగ్జామ్ అయ్యి అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్దాం ఏంటి అనుకొని ప్లానింగ్ చేసుకున్నారు. మా హరీష్ కూడా, హరీష్, శ్వేత, బబ్లు అందరూ ఉన్నారనమాట ఇంట్లో. సో ఎక్కడికి వెళ్దామంటే ఇంకా జలవిహార్కి వెళ్దాము అనుకొని ప్లాన్ చేసుకున్నారు. చేసుకొని వెళ్ళామన్నమాట అందరము. వెళ్ళిన తర్వాత అక్కడ అంతా టికెట్స్ అనమాట. ఇదివరకు ఒకసారి వెళ్ళి ఎందుకు అంత కాస్ట్ పెట్టి తీసుకోవడం అవసరమా అనుకొని వచ్చేసాము. Five fifty rupees per head. ఇక్కడ విచిత్రం ఏంటంటే చిన్న బాబుకు కూడా వన్ మంత్ బేబీ అయినా వన్ ఇయర్ బేబీ అయినా ఎవరికైనా సరే వాళ్ళకి one and four four fifty rupees అంట. కంపల్సరీ అందరికీ తీసుకోవాల్సిందే, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా. అలా మేము మేము ముగ్గురం మొత్తం ఆరుగురం పెద్దవాళ్ళం ఉన్నాం. బాబు మిన్ను బాబు ఉన్నాడు కదా, మొత్తం సెవెన్ మెంబర్స్ అనమాట. సెవెన్ మెంబర్స్కి around three thousand eight hundred tickets అయినాయి. సరే తీసుకొని లోపలికి వెళ్ళాం. అంత వండర్స్గా ఏమున్నాయా అని మాకు కూడా అర్థం కాలేదు. ఫస్ట్ టైమే మేము కూడా వెళ్ళడము. లోపల అంతా వాటర్ అండి, వాటర్లో జంప్ చేయడము, స్విమ్మింగ్ చేయడము, అంటే ఎక్కడ కూడాను డేంజర్ జోన్ అయితే లేదు. చిన్నపిల్లలతోటి కూడా ఆడుకోవచ్చు. ఇది పిల్లల కోసం ఆడుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. మనకి హైదరాబాద్ సిటీలో ఇంకా ఇక్కడ సముద్రాలు, నదులు ఇలాంటివి ఏమి ఉండవు. మనకి ఊర్లోనే సిటీలోనే ఉంటాయి స్విమ్మింగ్ పూల్స్ అని, ఇలా జలవిహార్లని, ఇలా పేరులోనే ఉంది కదా జలవిహార్ అని. మొత్తం ఎక్కడ చూసినా నీటిమయమే అనమాట. సో మా పిల్లలైతే కొన్ని గేమ్స్ అయ్యి ఆడారు. దాంట్లో నుంచి ఒక స్కేటింగ్ లాగా ఉంటుంది, పారాషూట్స్ తీసుకొని దాని నుంచి ఫోర్ అంతస్తులు ఎక్కి అక్కడి నుంచి డైవ్ చేసుకుంటూ రావాలట. వచ్చారు. అలా వాళ్ళైతే ఎంజాయ్ బాగా ఎంజాయ్ చేశారండి. అదైన తర్వాత మరి మిన్నుబాబుని కూడా ఏదో ఒకటి ఎంజాయ్ చేయాలి కదా. సో మిన్నుబాబుకి వచ్చేసరికి ఒకటి పారాషూట్ లాంటిది కొనాల్సి వచ్చింది. ఎందుకంటే వాడిని డైరెక్ట్ వాటర్లో దింపలేం కదా, చిన్నోడు వన్ ఇయర్ బాబు కదా. సో వాడికి అది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట, తీసుకున్నాము. ఇంకా ఫర్దర్గా కూడా యూజ్ అవుతుందేమోలే అని, పిల్లలు సరదా కదండి అక్కడ అనుకుని అది కూడా కొన్నాము. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని గేమ్స్కి అయితే ప్రతి దానికి కూడా గేమ్స్కి మనం మనీ ఇవ్వాలండి. మీకు ఈ వీడియోలో మొత్తం నేను చూపిస్తున్నాను.
ఎద్దు మీద రైడ్ చేసేది ఒకటి ఉన్నది. అది మనం చాలా వరకు టీవీలో వాటిల్లో చూస్తూ ఉంటాము. అది పర్ హెడ్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అంట. వీళ్ళు ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఫైవ్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నారు. అసలు ఒక్కొక్కరు చూడండి ఎలా ఎక్కారో ఎలా ఉన్నారో, భలే గమ్మత్తు అనిపించింది నాకు కూడాను. మా పాప అయితే అసలు శ్వేత అయితే ఇంకా దానికి అంటుకుపోయింది అన్నాడు, బల్లా కరుసుకుపోయింది. మా హరీష్ గట్టిగా మేనేజ్ చేయగలిగాడు, చాలా పంటి బిగునే బిగించుకున్నాడు. మా బబ్లు కూడా అంతేను, గట్టిగా పట్టుకున్నాడు. వాడి హైట్ మూలాన వాడి మెడ అన్నీ అందేసినాయి కాబట్టి కాస్త వాడు కూడా మేనేజ్ చేశాడు. మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి కూడా మేనేజ్ చేశాడు బాగానే. మొత్తానికైతే నాకు తెలిసి థర్టీ సెకండ్స్ కానీ వాళ్ళు ఉంటే ఆ తర్వాత ఆపరేట్ చేసే అబ్బాయి అయితే కింద పడేస్తున్నాడు. అది మాకు అనిపించింది, చాలా నవ్వుకున్నాం. అందరికన్నా కూడా శ్వేత ఎక్కినప్పుడైతే చాలా నవ్వొచ్చింది. అది ఆ థ్రెడ్ని పట్టుకోలేదు, మొత్తం బల్లి కరుచుకున్నట్టు కరుచుకుపోయింది, అంటుకుపోయింది. చూడండి నాకైతే ఎంత నవ్వొచ్చిందో అదంతా చూసిన తర్వాత. మా మిన్నుబాబు కూడా దాని మీద కూర్చోబెడితే ఆడు భయపడ్డాడు కొంచెం. ఆడికి ఏదైనా సరే కొత్తగా చూస్తే భయం వేస్తుంది. ఇప్పుడిప్పుడే కదండి అన్నీ చూస్తున్నాడు. మేము కూడా అన్నీ నేర్పాలి, అన్నీ చూపించాలనే ట్రయల్స్ వేస్తున్నాము. అన్నీ కొత్తగా ఉంటాయి కదా ప్రతీది తెలుసుకోవడం, అందుకే అన్నీ చూపిస్తూ ఉన్నాము. మిన్నుబాబు అయితే చాలా బాగా దాంట్లో పారాషూట్లో కూర్చోబెడితే చక్కగా స్విమ్మింగ్ పూల్లో బాగా ఆడాడు. చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఆడాడు. బాగా వణికిపోతున్నాడు అనమాట చలికి. చిన్నపిల్లడు కదా, ఆ చలికి ప్లస్ వెదర్ కూడా చల్లగా ఉంది కదా, వణికిపోతుంటే ఇంకా నేను అందరినీ వదిలేసేసి వాడి ఒక్కడిని బయటికి తీసుకొచ్చి తుడిచేసి డ్రెస్సింగ్ వేస్తే ఇంకా వాడు ఆడుకున్నాడు. వీళ్ళు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారండి. నేనైతే అంటే నాకు అనిపించింది వెళ్ళినప్పుడు త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పెట్టి టికెట్స్ కొనుక్కొని లోపలికి వెళ్ళడం అవసరమా అనిపించింది. రియల్గా కూడా అంటే మనం బేర్ చేయగలిగి కూడా ఎందుకులే ఇదంతా అనవసరమైన ఖర్చు అయితే నాకైతే అనిపించింది. లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత కూడా నాకు అది వేస్ట్ అని అనిపించింది, అంటే అంత వర్త్ కాదని అనిపించింది. యాక్చువల్గా ఏంటంటే మనం మాట్లాడితే ఏలూరు దగ్గర మనం బందర్ బీచ్ ఇవన్నీ వెళ్ళడం, వైజాగ్ బీచ్ ఇవన్నీ వెళ్ళడం అలవాటు అయిపోయి అక్కడంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కదా. సో ఇక్కడ వచ్చేసరికి అంత డబ్బులు పెట్టి వాటర్లో ఆడుకోవడం అవసరమా అనిపించింది. బట్ లోపలికి వెళ్ళి చూసినాక చాలామంది చాలా మిడిల్ క్లాస్ బిలో పీపుల్ కూడా చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళకు కూడా కాస్ట్ అంతే కదా, అయినా కూడా వాళ్ళు పెట్టుకొని వచ్చారంటే వాళ్ళకి అందులో చాలా ఎంజాయ్మెంట్ ఉన్నది అని అనిపించింది. వాళ్ళే అలా ఉన్నప్పుడు మనం మనీ గురించి ఎందుకు ఆలోచించాలని ఒక మాట అయితే అనిపించింది. బట్ నాకైతే అది ఓవరాల్గా అంత కాస్ట్ పెట్టి వేస్ట్ అనిపించింది. ఎందుకంటే అరౌండ్ మనకి ఒక five thousand five hundred six thousand దాకా అయిపోయినాయి జస్ట్ ఫోర్ టు సెవెన్ వరకు త్రీ అవర్స్లో. దానివల్ల నాకు అది ఇదంతా వేస్ట్ అని అనిపించింది. దానికన్నా ఏదైనా ఒక స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి చక్కగా ఆడుకోవడం బెటర్ ఏమో అనిపించింది. ఎందుకంటే వాటర్లో తప్ప ఇంకా అక్కడ ఏం లేదు.
వాటర్లోనే ఆడుకోవడం. సో ఆ వాటర్లో అయితే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళినా కూడా ఆడుకోవచ్చు కదా అనిపించింది. కాకపోతే పిల్లలంతా చాలా ఉన్నారు, హాలిడేస్ అయిపోతున్నాయి కదా, ఇంకా మంచిగా ఆడుతున్నారు పిల్లలైతే. ఓకే, it's okay. ఒకసారి అయితే మనం దాన్ని వెళ్ళగలం, రెండోసారి అయితే వెళ్ళే అంత అంటే ఇక్కడికి రావాలి మనం ఆడుకోవాలి అన్నంత ఇదైతే నాకేం కనిపించలేదు. నేనైతే ఇంకొకసారి సజెస్ట్ చేయను కూడాను. యాక్చువల్గా నిన్న అదే అన్నాను పిల్లలతోటి, నాది మిన్నుబాబుది వెయ్యి రూపాయలు టికెట్స్ వేస్ట్ కదా అన్నాను. ఎందుకంటే మేమిద్దరం ఇంట్లో ఉండేవాళ్ళం, పిల్లలు ఎంజాయ్ చేస్తారండి ఇవన్నీ, వాళ్ళు ఆడతారు, వాళ్ళు చక్కగా ఆడుకోవడానికి అది పనికొస్తుంది. సో కాకపోతే అంత మనీ పెట్టి అయితే వేస్ట్ అనిపించింది నాకైతే, చాలాసార్లు వేస్ట్ అని అనిపించింది. బట్ చిన్నపిల్లలకైనా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ పెట్టాల్సింది వాళ్ళు. అట్లా కాకుండాను ఫైవ్ ఇయర్స్ బిలో అయితే వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ పెడితే బాగుండేది. వాళ్ళకి కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనేది చాలా ఓవర్ అనిపించింది. నిన్న మేము టికెట్ కౌంటర్ దగ్గర కూడాను ఎవరో గో చిన్న బాబు, ఎయిట్ మంత్స్ బాబు, ఆ బాబుని లోపలికి పంపించము టికెట్ ఉంటేనే కానీ అంటుంటే మాకు చాలా వాళ్ళ కోపం వచ్చి చాలా గొడవ పడ్డారు. ఎయిట్ మంత్స్ బాబు ఏం చేస్తాడండి లోపల, ఏం చేయగలడు? ఎత్తుకొని ఎవరన్నా ఎత్తుకొని కూర్చోవాలి. ఆ బాబుని తీసుకెళ్ళేందుకు ఇంకొక మనిషి ఎత్తుకొని కూర్చోవాల్సింది. అంటే రెండు టికెట్స్ వేస్ట్ నాకు తెలిసి అయితే వెయ్యి రూపాయలు. ఒక పని చేసుకునే వాళ్ళకైతే వెయ్యి రూపాయలు చాలా ఎక్స్పెన్సివ్ కదండి. సో టూ మచ్ ఎక్స్పెన్సివ్ ఇదైతే. సో కాకపోతే పిల్లలంతా బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఉమ్.
అంటే నా సజెషన్ అయితే ఓకే వెళ్దాము అనుకుంటే వెళ్ళండి తప్ప, అదర్వైజ్ నా దృష్టిలో అయితే ఇది వేస్ట్ అనిపించింది.
ఇందులో వచ్చారు.
అంటే అది ఒక్కొక్కరి దృష్టికోణాన్ని చూస్తే అలా అనిపిస్తుందేమో, నాకైతే అలా అనిపించింది.
ఇందులో వచ్చారు వీళ్ళు.
చూడండి, ఎంజాయ్ చేయండి మీరైతే. ఇదండి ఈరోజు చిన్న వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. అంటే నేనేమి ఎవరిని డిస్కరేజ్ చేయడానికి ఏమీ చేయలేదండి ఈ వీడియో. అంటే నేను నా దృష్టికోణంలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ దీన్ని ఎలా ఎంజాయ్ చేయగలరు? సపోజ్ ఒక థర్టీ థౌజండ్ శాలరీ ఉంది అనుకోండి, వాళ్ళు ఒక ఎయిట్ మెంబర్స్ ఇంట్లో ఉన్నారనుకోండి, ఎయిట్ మెంబర్స్ వెళ్ళాలి అనుకుంటే అంటే వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు పిల్లలు, mother father, eight members. Eight members వెళ్ళాలి అంటే పిల్లలు వెళ్ళినందుకు అక్కడ ఏదో ఒకటి కొనుక్కొని తింటారు, ఐస్ క్రీమ్స్, బజ్జీలు. చెప్పడం మర్చిపోయాను, బజ్జీలు మాత్రం సూపర్ ఉన్నాయండి అక్కడ, వేడివేడిగా భలే వేశారు. అంతా వీళ్ళు ఎంజాయ్మెంట్ అయిపోయిన తర్వాత అక్కడ వచ్చి కూర్చొని బజ్జీలు తిన్నాం. వాళ్ళు సెవెన్కో సెవెన్ థర్టీకో మమ్మల్ని పంపించారు బయటికి. పంపించేదాకా అక్కడే కూర్చున్నాము, బజ్జీలు తిని ఐస్ క్రీమ్ తిన్నాం. బజ్జీలు మాత్రం వేడివేడిగా చాలా బాగున్నాయి సాస్ తోటి తింటే. ఒకవేళ మీరు వెళ్తే కనుక అది ట్రై చేయండి. సో అలా పిల్లలు ఏదో ఒకటి కొనుక్కుంటారు.
వాళ్ళు ఏదన్నా ఎంజాయ్ చేయాలి అనుకుంటే, ఎక్కాలి అనుకుంటే వాటర్ కాకుండా వాటన్నిటి ప్రతిదానికి హండ్రెడ్ రూపీస్ కాస్ట్ పెట్టాలి. ఇలా ఒక ఎయిట్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీ వెళ్తే గనక నాకు తెలిసి ఒక టెన్ థౌజండ్ దాకా అయిపోతుంది. అంటే మనం ఒకవేళ కార్లో వెళ్తే పెట్రోల్ ఖర్చు, లేదనుకుంటే ఏదైనా సరే ఒక ట్రావెల్ ఖర్చు అయితే ఉంటుంది కదా, ఆ ట్రావెల్ ఖర్చు మినిమం వెయ్యి పదిహేను వందలు అయితే ఉంటుంది. అంతా కలిపి అరౌండ్ ఒక టెన్ థౌజండ్ దాకా అవుతుంది ఎయిట్ మెంబర్స్ వెళ్ళేవాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ మన ఎంజాయ్మెంట్కి. సో అది ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ దాన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ సఫర్ అవుతూ ఉంటారు. అంటే ఆ నెల మిస్ అయినాయి అంటే ఏమైనా కట్టడాలే, అది అలా పెండింగ్ పడిపోతూ ఉంటాయి. సో ఇలాంటి వాటికి వెళ్ళినప్పుడు కొంచెం ఆలోచించుకొని మనకి ఇది అవసరమా లేదా, దీనికన్నా ఇంకా తక్కువ ఖర్చులో మనకి ఏమన్నా ఎంజాయ్ చేయగలమా ఇలా, ఎందుకంటే వాటర్లోనే ఎంజాయ్మెంట్ కాబట్టి. అది ఒకసారి ఏమన్నా ఉన్నాయేమో నేను కూడా సెర్చ్ చేసి పెడతానండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అందులో ఆ వాటర్లో పైనుంచి జారి వస్తున్నారు కదా, ఆ జారి వచ్చేది నాలుగు అంతస్తులు ఎక్కాలంట. ఎక్కేసరికి వీళ్ళకి ఓపిక అయిపోతుందంట. అక్కడ కూడా చాలా తెలివితేటలు ప్రదర్శించారండి. ఎక్కువ సార్లు ఏమి ఎక్కి ఓ పదిసార్లు ఎక్కి దిగిర్రు వీళ్ళు. ఎందుకంటే నాలుగు అంతస్తులు ఎక్కడానికి చాలా ఓపిక అయిపోతుంది. ప్లస్ ఆ పారాషూట్స్ కూడా సరిగ్గా లేక మధ్యలో ఎగురుతున్నారు. ఏదన్నా దెబ్బలు తగిలినా ఏమన్నా చేసినా కూడా కొంచెం అది అయితే డేంజరే. మా బబ్లుకైతే దెబ్బ తగిలింది నిన్న, మధ్యలో జారిపోయాడో ఎగిరాడంట పారాషూట్ తోటి. సో కొంచెం అవన్నీ చూసుకొని ఇంత ఖర్చు పెట్టి అంత వెళ్ళడం అయితే వేస్ట్, నా దృష్టిలో అయితే వేస్ట్. మీకు నచ్చితే ఎంజాయ్ చేయండి. సో సరదాగా అన్ని క్లిప్పింగ్స్ పెట్టాను, ఎంజాయ్ చేయండి. Thank you.